Welcome to Sharada' Corner. మన ఇండ్లలో, అందరి ఇండ్లలో సామాన్యంగా ప్రెషర్ కుక్కర్ వాడడం ఒక అలవాటులో భాగమైపోయింది. కుక్కర్లో వంటగదిలో కుక్కరు వంటగదిలో ఒక భాగమైపోయింది. రోజువారీ భోజనం తయారీలో ప్రెషర్ కుక్కర్ ప్రధాన పాత్ర వహిస్తుంది. కుక్కర్లో వంట సులువుగా త్వరగా అయిపోతుందని, ఈ సమయం లేదని, తొందరగా అయిపోతుందని వీటిని వాడే వారి సంఖ్య అధికంగా పెరిగిపోయింది. అయితే కుక్కర్లో అన్ని రకాల వంటలు వండేస్తూ ఉంటారు ఎంతోమంది. అది ఏమాత్రం మంచి పద్ధతి కాదు. మాంసం నుంచి సాంబార్ వరకు అన్నిటినీ వండేస్తారు. కుక్కర్ బిర్యానీ, కుక్కర్లో కేక్, ఇలా స్పెషల్ వంటకాలు కూడా వండుతారు. ప్రెషర్ కుక్కర్లో వండకూడని ఆహార పదార్థాలు కొన్ని ఉంటాయి. అవి ఏమిటో తెలుసుకుందాం. కుక్కర్లో వండడం వల్ల ప్రయోజనాలు తగ్గడమే కాకుండా కూరగాయలు, ఇతర ఆహార పదార్థాలు విషపూరితమయ్యే ప్రమాదం కూడా ఉంది. ప్రెషర్ కుక్కర్లో పాలు ఎట్టి పరిస్థితుల్లో మరగబెట్టరాదు. జున్ను వంటివి చేయరాదు. కుక్కర్లో వీటిని చేయడం వల్ల వాటి నాణ్యత, రుచి కోల్పోతాయి. కుక్కర్లో పాలు మరిగించడం పాలు మరిగించడం వల్ల పాలు చాలా చి తొందరగా చిక్కగా మారుతాయి. మరియు ప్రెషర్ కుక్కర్లో పప్పు దినుసులను ఉడికించడం సర్వసాధారణమైపోయింది. నిజానికి పప్పులు కుక్కర్లో ఉడికించకూడదు. ఇలా చేయడం వల్ల వాటిలోని పోషక విలువలు తగ్గుతాయి. వీలైనంత వరకు ముందు రోజే రాత్రి పప్పులను నీటిలో నానబెట్టి విడిగా వాడితే సులువుగా ఉడికిపోతాయి. విడిగా వండితే అర్ధగంట, ముప్పావు గంట ఉడకవలసిన పప్పు ప్రెషర్ కుక్కర్లో పది నిమిషాలలో అవుతుంది. అంటే అది ఎంత ఒత్తిడికి గురవుతుందో ఆలోచించండి. ఇక అన్నం కూడా ప్రెషర్ కుక్కర్లో పెట్టేసి టీవీ చూసుకుంటూ ప్రశాంతంగా కూర్చునే ఆడవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ అన్నం వండడానికి ప్రెషర్ కుక్కర్ వాడకూడదు. ఇలా వండడం వల్ల బియ్యంలో ఉండే పిండి పదార్థాల నుంచి హానికరమైన సమ్మేళనాలు ఉత్పత్తి అవుతాయి. ముఖ్యంగా రసాయనాలు విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మామూలు గిన్నెలోనే అన్నం వండాలి. అన్నం వండి వార్చే పద్ధతి చాలా మంచిది. చేపలను కుక్కర్లో ఎప్పుడూ వండకూడదు. దీనివల్ల దాని మాంసము పొడిగా, గట్టిగా తయారవుతుంది. అలాగే అధిక ఉష్ణోగ్రత వద్ద చేపలను ఉడికించడం వల్ల కుక్కర్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాట్ యాసిడ్స్ నశించి విష పదార్థాలుగా మారుతాయి. మరియు ప్రెషర్ కుక్కర్ ఉపయోగించేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. కుక్కర్లో ఆహారాన్ని వండేటప్పుడు నీటిని పెంచడం లేదా తగ్గించడం చేయవద్దు. సరియైన నీరు పోయాలి. ప్రెషర్ కుక్కర్ ఆవిరిపై ఆధారపడి ఒత్తిడి సృష్టించి ఆహారాన్ని వండుతుంది కాబట్టి తగినంత నీరు పోయడం మంచిది. మరియు కుక్కర్లో ఆవిరిని ఉత్పత్తి చేయడానికి తగినంత స్థలం ఉండాలి. కా కాబట్టి కుక్కర్లో నాలుగింట మూడొంతులు మాత్రమే నింపి వండాలి. వండిన ఆహార రకాన్ని బట్టి వంట సమయం మరియు పీడనం మార్చాలి. కాబట్టి ప్రతి వంటకానికి తగిన వంట సమయం మరియు ప్రెషర్ సెట్టింగ్ తెలుసుకోవడానికి మాన్యువల్ ఉపయోగించాలి. వంట చేసిన తర్వాత కాలిపోకుండా ఉండడానికి ప్రెషర్ కుక్కర్ నుండి ఒత్తిడిని జాగ్రత్తగా తొలగించాలి. సకాలంలో కుక్కర్ యొక్క సేఫ్టీ వాల్యూలను మార్చాలి. లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రెషర్ కుక్కర్ వాడే వాళ్ళందరూ ఈ జాగ్రత్తలు కంపల్సరీగా తీసుకోండి. Thank you for watching.